Hi all, welcome to another mini vlog. So October twenty ninth సింహాచలంలో morning seven ఫిఫ్టీకి మా ఆడపడుచు పెళ్ళండి. సో మొత్తం మన ఫ్యామిలీ అందరం కూడా కలిసామన్నమాట. చాలా హ్యాపీ, ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదండి ఫ్యామిలీస్ అందరం కలిసి మంచి టైం స్పెండ్ చేస్తాము, చాలా లాట్స్ ఆఫ్ ఫన్ మెమరీస్ని క్రియేట్ చేసుకుంటాం కదా. ఇక్కడ మేము కూర్చుని ఏం చేస్తున్నామని అనుకుంటున్నారు కదా, మేము పెళ్లి కూతురికి కన్యాదానం అయితే చేస్తున్నామండి. తల్లిదండ్రుల తర్వాత అన్నదమ్ములు ఎవరైనా చేయొచ్చు కదా కన్యాదానం. సో మేము శ్రీధర్కి తను చెల్లి అవుతుంది స్వాతి, సో అందుకని చెప్పి అన్న వదిన మేము కన్యాదానం చేస్తున్నాం. కన్యాదానం అనేది వివాహంలో ఒక ముఖ్యమైన ఆచారం కదా. ఇందులో ఏంటంటే వధువు తండ్రి తన కూతుర్ని వరునికి దానం చేస్తారు. చాలా పవిత్రంగా చర్య భావిస్తారు. సో ఇది తల్లిదండ్రులకి పుణ్యం లభిస్తుందని, వారి పాపాల నుండి విముక్తి పొందుతారని మనకి ఫస్ట్ నుంచి పూర్వం నుంచి నమ్మకం కదండి ఇది. సో ప్రాసెస్ అంతా కూడా చాలా బాగా జరిగింది. మేమిద్దరం నిజంగా కన్యాదానం ఇవ్వడం అనేది చాలా హ్యాపీ అనిపించిందండి. అండ్ పెళ్ళి కూడా చాలా సక్సెస్ఫుల్గా అయిపోయింది. Wish you happy married life both of you. So చక్కగా సంతోషంగా ఉండాలని చెప్పి అందరూ మీరు కూడా బ్లెస్ చేయండి. తర్వాత ఇంక ఇక్కడ మా అవుట్ఫిట్ డీటెయిల్స్కి వచ్చేస్తే శ్రీధర్ది కుర్తీ వచ్చి మీషోలో తీసుకున్నాను. అండ్ నా శారీ వచ్చి ఇది ఉప్పాడ శారీ అండి. జ్యువెలరీ కూడా నేను డీటెయిల్స్ అన్నీ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా, లేదు అని అంటే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, చెక్అవుట్ చేసేసేయండి. సో చక్కగా పెళ్ళంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత సింహాచలం దర్శనం అది చూసుకుని ఇంకా భోజనాలు చేసి ఇంటికి అయితే వచ్చేసాం. నచ్చితే లైక్ చేసి.